మన జీవితంలో అవసరమైన దానిని మాత్రమే అనుసరించాలని దేవుడు అనుకుంటున్నారు. మన జీవితంలో అవసరమైనది మాత్రమే మనము దానికోసం మాత్రమే మనం ఎక్కువగా ప్రయాసపడాలని, ఎక్కువగా ఆలోచించాలని, దానికి మాత్రమే మనం ప్రాముఖ్యత ఇవ్వాలని మన దేవుడు ఆశిస్తున్నాడండి. మనం చూసినట్లయితే లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం నుంచి నలభై రెండు వచనాలు మనం చూసినట్లయితే అక్కడ ఐదు వచనాలు ఉంటాయండి. ఆ ఐదు వచనాలలో దేవుడు ఆ యొక్క ఆ యొక్క మార్గం గుండా వెళ్తూ ఉన్నప్పుడు మార్తా అనే స్త్రీ ఆయనను ఇంట చేర్చుకొనని ముప్పై ఎనిమిదో వచనంలో మనం చూస్తాం. ఆయనను ఇంట చేర్చుకొనిన తర్వాత మార్తా ఏం చేస్తుందో తెలుసా అండి? అందరు అనుకుంటా ఉంటారు దేవుడు ఏసయ్య ఏసుక్రీస్తు ప్రభువారు మార్తా ఇంటికి వచ్చారు, అక్కడ మార్తా ఇంటికి వచ్చారు. మార్తా అలా వెళ్తూ ఉన్నప్పుడు, దేవుడు అలా వెళ్తూ ఉన్నప్పుడు మార్తా ఆయనను దేవుని యొక్క దేవుణ్ణి ఆమె యొక్క గృహంలోనికి ఆహ్వానించింది అని. అవునండి, మార్తా ఇంట్లో ఏసే ఉన్నారు, కానీ మార్తా దేవుడి దగ్గర లేదు, దేవుని యొక్క మాటలను వినుటలేదు. అవును, దేవుడి దగ్గర లేదు, దేవుని యొక్క మాటలను వినుటలేదు, దేవుడితోనే ఉంది. కానీ మార్తా ఏం చేస్తుందో తెలుసా? అయ్యో, ఏసుక్రీస్తు ప్రభువారు నా గృహానికి వచ్చారు, ఏసయ్య నా దగ్గరకు వచ్చారు, నా గృహంకి వచ్చారని కంగారు పడుతూ తొందరపడుతూ అనేకమైన పనులు ఏమి ఏమి చేసి పెట్టాలి, ఏ యొక్క ఏ యొక్క వం ఏ యొక్క ఆహారం సిద్ధపరచాలి, ఏమి సిద్ధపరచాలని తనకు తానే అనేకమైన విస్తారమైన పనులు పెట్టుకొని నేను దేవుని కోసమే పని చేస్తున్నానే, దేవుడి కోసమే అనుకుంటుంది. కానీ అవి దేవుడికి అక్కర్లేదు. అంత హడావిడి, అంత కంగారు, అంత తొందరపాటు దేవుడికి అక్కర్లేదు అని తను గ్రహించలేకపోయింది. మనం కూడా అండి ఈ లోకంలో ఒక క్రైస్తవులుగా అని అనిపించుకుంటా ఉంటాం, దేవుని బిడ్డలుగా అని పిలువబడుతూ ఉంటాం, ప్రతి వారం చర్చ్కి వెళ్తూ ఉంటాం. మనం ఎలా ఉంటాము అంటే దేవుళ్ళలోనే ఉంటాము, కానీ దేవుని దగ్గర మనము కూర్చొని దేవుడితో, మనతోనే దేవుడు ఉంటారు. మనం ఒక క్రైస్తవులుగా పిలువబడుతూ ఉంటాం, మనం బైబిల్ మోసుకొని వెళ్తూ ఉంటాం చర్చ్కి, కానీ దేవుని మాటలు వినడానికి మనం ఇష్టపడం. ఎలా ఉంటుందంటే మనం కూడా కంగారు పడిపోతాం, చిరాకు పడిపోతాం, కోప పడిపోతాం. అసలు ఇంటిలో జరిగే ప్రతి ఒక్క గందరగోళానికి మనమే ఒక కారకులమైపోతాం. మార్తా విషయంలో కూడా అదే జరిగింది. మార్తా దేవుడు మార్తా గృహంలో ఉన్నారు, కానీ దేవుడు యొక్క మార్తా దేవుడి దగ్గర లేదు. దేవుని యొక్క మాటలను మార్తా వినలేకపోతుంది. అంతేకాదు, ఏం చేస్తుందో తెలుసా అండి? దేవుని యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నీ నా సహోదరుని విడిచిపెట్టి, నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? దేవుణ్ణి ప్రశ్నించే స్థాయిలోకి వెళ్ళిపోయింది. అంత కంగారులో, అంత చిరాకులో, అంత విస్తారమైన పనుల్లో, అయ్యో దేవుడు సడన్గా మా మా గృహానికి వచ్చారే, ఏం పెట్టాలి, ఏ ఆహారం సిద్ధపరచాలి, ఏమి సిద్ధపరచాలి, ఆయన యొక్క శిష్యులకి ఎలా చేయాలి అని ఆలోచిస్తుందే కానీ అని ఆలోచిస్తా ఉంది. ఆయన మాటలు వినాలి, దేవుడు నా దగ్గరకు వచ్చినప్పుడు, నా గృహాన్ని దర్శించినప్పుడు నేను ఆయన మాటలు వినాలి అనుకోకుండా మరలా ఏం చేస్తుందంటే ఆ యొక్క కంగారులో, ఆ యొక్క అర్థం కాని స్థితిలో, తను దేవుడికి దూరంగా అయిపోయిన స్థితిలో దేవుణ్ణి ప్రశ్నించే స్థాయికి తను వెళ్ళిపోయింది. మనం కూడా అంతే కదండి, దేవుని మాటలను మనం నిర్లక్ష్యం చేస్తూ, దేవుడి యొక్క వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తూ, ప్రార్థనని పక్కన పెట్టి క్రైస్తవులమే చర్చ్కి వెళ్తున్నాం, అనేకమైన పనులు చేస్తున్నాం, అనేకమైన పనుల్లో మనం పాలు పొందులు పొందుతున్నాం, అనేకమైన పనుల్లో సంఘస్థులుగా మనం ఆ చర్చ్లో పనులు చేస్తున్నాం. ఆ కంగారులో ప్రభా నువ్వు నాకేం చేసావయ్యా, నువ్వు నాకేం చేసావు ప్రభా, ఈ విధంగా మనము కూడా ఆ యొక్క కంగారులో దేవుని మాటను మనం దూరంగా ఉంచి దేవుని మాటకు మనము విలువివ్వకుండా ఉండడం వల్ల ఆ యొక్క కంగారులో, ఆ యొక్క తొందరపాటులో, ఆ యొక్క అర్థం కాని స్థితిలో, ఆ యొక్క గందరగోళంలో దేవుణ్ణి ప్రశ్నించే స్థితికి మనం వెళ్ళిపోతామండి. అనేక మంది క్రైస్తవులు చేస్తున్న పని కూడా ఇదే. ఒక క్రైస్తవులుగా అనిపించుకుంటాం, కానీ మార్తాలాగా దేవుని సన్నిధిలో దేవుని మాటకు మనం వినకుండా దేవుని మాటను పక్కన పెట్టి మనకు మనంగా కంగారు పడుతూ ఉంటాం. అంతేకాకుండా దేవుణ్ణి ప్రశ్నించే స్థాయిలో ఉంటాం. ఈ విధంగా మార్త యొక్క స్థితి ఉన్నప్పుడు ఆమెకి ఒక సహోదరి ఉందని మనం ముప్పై తొమ్మిదో వచనంలో మనం చూస్తామండి. మీకు సమయం అనుకూలించినట్లయితే లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు వచనాల వరకు ఒక్కసారి చదవండి. ఆమెకి ఒక సహోదరి ఉండెను, ఆమె పేరు మరియా. మరియా ఏం చేస్తుందో తెలుసా అండి? ఏసయ్య తన గృహంలోనికి వచ్చారని ఏసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన చెప్పే మాటలు వింటా ఉన్నది. ఆయన చెప్పే మాటలు, ఏసయ్య నా గృహానికి వచ్చారు, నేను ఆయన నా గురించి ఏం చెప్తారు, నేను ఎలా ఆయన యొక్క మాటలు విని నన్ను నేను సరి చేసుకోవాలి, నన్ను నేను ఒక ఆశీర్వాదానికి సిద్ధపరచుకోవాలని ఆయన పాదాల దగ్గర కూర్చొని, ఏసయ్య నన్ను దర్శించడానికి వచ్చారు కా కాబట్టి నేను ఆయన పాదాల దగ్గర కూర్చొని నేను ఆయన మాటలు వినాలి అని ఆ యొక్క మార్త, ఆ యొక్క మరియ ఆయన పాదాల దగ్గర ఉన్నది. ఆయన పాదాల దగ్గర మాట ఆ యొక్క మాటలు వింటూ ఉన్నది. ఈ విధంగా వింటూ ఉన్నప్పుడు మార్తా వచ్చి, ప్రభా నీకు చింత లేదా, నేను ఇలా చేస్తున్నందుకు నా సహోదరుని పంపించవచ్చు కదా అని ప్రశ్నిస్తున్నప్పుడు దేవుడు ఒక మాట అన్నారండి. ఏమంటే, మార్తా మార్తా నీవు అనేకమైన పనులు. ఇదేంటండి, ఒక్క మాటని దేవుడు ఒక మనిషి యొక్క మాటని రెండు సార్లు ఎందుకు పిలిచారు? రెండు సార్లు. ఇప్పుడు ఏమన్నా చూడండి, ఏమన్నా సడన్ గా మనందరం కూర్చున్నప్పుడు మార్త దూరంగా లేదు, దగ్గరగానే ఉంది. దగ్గరగా వచ్చి ఆ యొక్క మరియ మీద, ఆ యొక్క సహోదరుని మీద, తన యొక్క సహోదరుని మీద కంప్లైంట్ ఇస్తుంది. ఆ యొక్క కంప్లైంట్ ఇస్తా ఉంది, ఇలా ఉన్నానని చింత లేదా, నా సహోదరుని పంపించు ప్రభా అని అడుగుతా ఉన్నప్పుడు దేవుడు రెండు సార్లు మార్తా మార్తా అన్నారు. ఎందుకండి? ఏదైనా సడన్గా ఏదైనా మనం అందరం కూర్చొని ఉన్నప్పుడు, మనందరం కూర్చొని ఒక్కచోటే ఉన్నప్పుడు ఒకరిని పిలవడానికి ఒక మాట ఉంటే చాలు, ఆమె ప్రశ్నిస్తుంది. కానీ దేవుడు ఆమెను రెండు సార్లు పిలిచారు. ఎంత ఎమర్జెన్సీయో, ఎంతగా ఆమె నిజాన్ని తెలుసుకోలేదని దేవుడు చెప్తున్నారో ఆ రెండు సార్లు ఆమెను పిలవడం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చండి. అయ్యో మార్తా మార్తా, నీవు అనేకమైన పనులు పెట్టుకొని తొందరపడుచున్నావు, విచారణ కలిగి ఉన్నావు, కానీ అవసరమైనది ఒక్కటే, మరియ ఉత్తమమైన దానిని ఎన్నుకుంది. ఆ ఉత్తమమైన దానిని ఎన్నుకోవడం వల్ల తన దగ్గర నుంచి ఆ యొక్క ఉత్తమమైన దానిని ఎవ్వరు కూడా దూరం చేయలేరు అని దేవుడు చెప్తా ఉన్నారండి. ఒక్కసారి పదో అధ్యాయము నలభై ఒకటో వచనం నలభై రెండో వచనం మనం కలిసి చదువుదామండి. ఒక్కసారి అందరం చూసినట్లయితే, అందుకు ప్రభువు మార్తా మార్తా రెండు సార్లు పిలిచారండి. మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారణ కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే, మరియు ఉత్తమ మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. చూసారా అండి, దేవుడు మరియ గురించి ఏ విధంగా చెప్తూ ఉన్నారో, ఆమె the best, ఈ ప్రపంచంలో ఏదైతే బెస్ట్ ఉందో ఆ బెస్ట్ని తను చూస్ చేసుకుంది, ఉత్తమమైన దానిని తను చూస్ చేసుకుంది. ఆ ఉత్తమమైనది మరియ దగ్గర నుంచి ఎవ్వరు కూడా తీసివేయలేరు అని దేవుడు చెప్తా ఉన్నారు. ఎంత గొప్ప విషయం అండి. మనం కూడా ఏం చేస్తాము అంటే అనేకమైన పనులు, మనం చాలా మంది క్రైస్తవులు మార్తలాగా ఉంటామండి, మార్తలాగే ఉంటాం. చర్చ్కి వెళ్ళగానే మరియలైపోతాం, తర్వాత ఇంటికి రాగానే మార్తలాగా బిహేవ్ చేస్తాం, తొందరపడతాం, అనేకమైన పనులు పెట్టుకుంటాం, అనేకమైన విస్తారమైన పనులు పెట్టుకుంటాం, కంగారు పడతాం, చిరాకు పడతాం, ఎంతగానో ఉంటాం. కానీ దేవుడు చెప్పిన చూశారు కదా, దేవుడు చెప్పింది ఉత్తమమైనది. ఆయన మాట వినడం. నీకు ఏది అవసరం, నీకు ఆ రోజంతా సమాధానంతో సంతోషంతో నీ యొక్క పనులు నువ్వు సమాధానంతో సంతోషంతో అన్ని జ్ఞానం కలిగి నువ్వు తెలుసుకోవాలి అంటే నీకు నాకు ఏది అవసరం, అవసరమైన దానిని మనం ఎన్నుకోవాలి. ముందుగా ప్రతిరోజు ఒక రోజును మొదలుపెట్టినప్పుడు నువ్వు ఎన్ని రోజులు అయిపోయింది దేవుని వాక్యాన్ని చదివి, ఎన్ని రోజులు అయిపోయింది ప్రభా ఈ రోజంతటిలో నాకు తోడేయుండు ప్రభా అని అడిగి మోకరించి అడిగి ఆయనకు అప్పగించి ఆ రోజుని మొదలు పెట్టడం ఎన్ని రోజులు అయిపోయింది. దేవుడు మీతోనే మాట్లాడుతున్నారు. ఉత్తమమైన దానిని, అవసరమైన దానిని ఎన్నుకొని ప్రతి ఒక్కరూ ఉండాలని దేవుడు మనకి ఈరోజు ఆశిస్తూ ఉన్నాడు. ఎన్ని రోజులు అయిపోయిందండి ఆ ఉత్తమమైన దానిని ఎన్నుకోకుండా మన విస్తారమైన పనులు, నాకు నాకు చాలా పనులు ఉన్నాయి, నాకు జాబ్లో చాలా టెన్షన్స్ ఉన్నాయి, ప్రార్థన తర్వాత చేసుకోవచ్చులే, వాక్యం తర్వాత చదవచ్చులే అని ఎన్ని రోజుల నుంచి నువ్వు నెగ్లెక్ట్ చేస్తూ నెగ్లెక్ట్ చేస్తూ, నువ్వు ఒక క్రైస్తవుడివే, బైబిల్ నీ దగ్గర ఉంది, దేవుని సన్నిధి నీ ఇంట్లో ఉంది, కానీ ఆ సన్నిధిని, ఆ యొక్క వాక్యాన్ని, ప్రార్థనని అనుభవించలేని ఒక ఆత్మీయ స్థితిలో నుంచి నువ్వు బయటకు వచ్చేస్తున్నావు. ఆత్మీయ స్థితిని నువ్వు కోల్పోయి ఉన్నావు. కాబట్టి ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నారు, నువ్వు ప్రతిరోజు ఆ ఉదయం మొదలు పెట్టగానే ప్రభా నాకు ఈరోజు తోడే ఉండు, నా వాక్యాన్ని చదివి ఆ వాక్యానుసారంగా ఆ రోజంతటిలో సంతోషంతో సమాధానంతో నీ యొక్క ఉద్యోగంలో, నీ యొక్క పనులలో నువ్వు ఆ యొక్క హృదయంతో నువ్వు ఉన్నట్లయితే ఇంకా తొందరపాటు ఉండదండి, కంగారు ఉండదు, చిరాకు ఉండదు, కోపం ఉండదు. ఆ యొక్క వాక్యమే, నీ హృదయంలో ఉన్న వాక్యమే నిన్ను గైడ్ చేస్తూ నిన్ను ఒక ఈ విధంగా చేయి, ఆ విధంగా ఉండు, ఇలా ఉండు, ఈ యొక్క సమస్యలు ఇలా ఉండు, ఈ విధంగా ఉండు, నువ్వు ఈ విధంగా సమస్యను పరిష్కరించు, ఈ విధంగా ప్రవర్తించని ఆ వాక్యమే, నీలో ఉన్న వాక్యమే, దేవుని శక్తే నిన్ను గైడ్ చేస్తూ నిన్ను ఒక మార్గదర్శనంలో నిన్ను ఈ విధంగా ఉండని నిన్ను ప్రతిసారి నిన్ను రిమైండ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఒక సమాధానంతో నువ్వు ముగించడానికి తొందరపాటు లేకుండా, కంగారు లేకుండా, భయము లేకుండా, కోపము రాకుండా దేవుడు నిన్ను కంట్రోల్ చేయగలడు. దేవుడు అడుగుతున్నాడు, అవసరమైన దానిని నువ్వు ఎన్నుకోకుండా విస్తారమైన పనుల వల్ల అవసరమైన దానిని పక్కన పెడుతున్నావు. మనం చేసే పని ఏంటో తెలుసా అండి? అనేకమైన పనులు పెట్టుకొని దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని కూడా మనం దొంగలిస్తూ ఉంటాం. అనేకమైన పనులున్నాయని చెప్పి దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని కూడా మనము దొంగలించేసి ఆ యొక్క పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, అర్ధగంట కూడా ఆ పనుల వల్ల దొంగలించేసి పూర్తిగా నువ్వు ప్రతి రోజులో ఉన్న ప్రతి ఒక్క సమయాన్ని ఎంతో కంగారుతో, తొందరపాటుతో, గందరగోళంతో నీ యొక్క సమయాన్ని నువ్వు గడుపుతూ ఉండడం వల్ల అనేకమైన గందరగోళాలకి, అనేకమైన సమస్యలను నీకు నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. ఆ అవసరమైనది గొప్ప విషయాన్ని నువ్వెందుకు పక్కన పెడుతున్నావు? నువ్వు ఎంతగానో దాని మీద ఆధారపడిన, ఆ యొక్క వాక్యం మీద, ప్రార్థన మీద ఆధారపడిన వ్యక్తివి. అటువంటి వ్యక్తివైన నువ్వు ఎందుకు ఆ అవసరమైన దానిని నువ్వు పక్కన పెట్టావు? అవసరమైన దానిని తెలుసుకుని ఆ యొక్క శక్తిని అనుభవించి కూడా ఎందుకు కొన్ని రోజుల నుంచి నీ యొక్క బిజీ లైఫ్లో గడిపేస్తూ ఆ తర్వాత చేయొచ్చులే, తర్వాత ఉండొచ్చులే అని అనుకుంటా ఉన్నావు? ఆ అవసరమైన దానిని నువ్వు చేయగలవా? దేవుడు గొప్ప స్థానంలో ఒక ఆశీర్వాదకరంగా చేస్తారు. ఈ